ఒంగోలు తలపైకెత్తండి. ఇంకా కూర్చోండి, పర్లేదు కూర్చో.
పాలకులు మారినా ప్రభుత్వ విధానాలు మారలేదు. మాటలు చెప్పడమే కాబట్టి చేతలేమీ లేవని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నారు. గత ప్రభుత్వం 20% రేషన్ తగ్గిస్తానని చెప్పాడు. కానీ గవర్నమెంట్ మొత్తం దివాలా తీసేసి మద్యాన్ని ఆదాయ వనరుగానే చూస్తాం, 2000 కోట్ల రూపాయలు లాభం రావాలి, లైసెన్స్ పెడతామని చెప్పేసి అని చెప్తున్నారు. కాబట్టి మహిళలకి ఇప్పుడే మేము ప్రోగ్రామ్ చేసాం. ఇంకా మహిళలు ఇప్పటికే నేరాలు ఘోరాల్లో మొదటిసారి ఆంధ్రప్రదేశ్. కాబట్టి ఇప్పుడు ఊరి కూడా వేసేసుకునే పరిస్థితి వచ్చింది. కనుక మద్యాన్ని ఆదాయ వనరుగా చూసే ధోరణి రూపుమాపాలని చెప్పేసి అని తెలియజేస్తూ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. అక్టోబర్ 15 లోపు న్యూ ఎక్సైజ్ పాలసీ విధానాన్ని రద్దు చేయాలి, ప్రైవేటు సంస్థలకు ఇవ్వద్దు. అలాగే గవర్నమెంట్ నిర్వహిస్తే కనుక డ్రై డే ఫ్రై అట్లాగే సెలవులప్పుడు పండుగలప్పుడు ఇవ్వరు. కనుక న్యూ ఎక్సైజ్ పాలసీ విధానాన్ని రూపొందించే ధోరణిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు మహిళల మీద జరిగే నేరాల్లో అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉందనంటే కారణం మద్యం అమ్మకాలు, మద్యం యొక్క దొడ్డిదారిని అమ్మడం వల్లే. కనుక దీన్ని ఆదాయ వనరుగా చూడొద్దని చెప్పదలుచుకున్నాం. ఆ రకంగా ఈ రోజు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ రోజు గంజాయి మీద ఉక్కుపాదం మోపడం కాదు, జస్టిస్ వర్మ కమిషన్ సిఫార్సు చెప్పినట్టు గంజాయి గాని, మాదక ద్రవ్యాలు గాని, అలాగే మద్యం మహిళల మీద దాడులు కీలకం అవుతుందని చెప్పేసి అని చెప్పారు. కాబట్టి దీన్ని ఒక్కసారి మీరు గమనించండి. సనాతన ధర్మం కోసం మాట్లాడటం కాదు, మహిళల్ని అత్యాచారాలు గురి చేయడం మీ పద్ధతి అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి నేరాన్ని రూపు మాపాలంటే మూలాల్లోకి వెళ్ళాలి, మద్యం నిషేధించాలి, డ్రగ్స్ నిషేధించాలి, మాదక ద్రవ్యాన్ని నిషేధించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం గంజాయి మీద ఉక్కు పాదాన్ని మేము మోపుతున్నామన్నారు. మరి గంజాయి మీద మోపిన ఉక్కు పాదాన్ని మద్యం మీద మోపడానికి ఏం ఆటంకం వచ్చిందని మహిళా సంఘాల ఐక్యవేదిక ప్రశ్నిస్తుంది. ఎందుకంటే ఇది ఏమైనా మద్యం ఏమైనా ఆదాయ వనరుగా చేసుకోవడానికి ఇలా సూపర్ 6 ప్రకటించి సూపర్ 6 కావాల్సిన డబ్బులంతా కూడా ఇక మేము ఇక్కడే సంపాదిస్తాము అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి కొత్త నూతన మద్యం పాలసీ ద్వారా ప్రజలందరి దగ్గర నుంచి జనాభా ప్రాతిపదిక మీద తాగుబోతులుగా చేసి, వ్యసనపరులుగా చేసి, మద్యాన్ని ఆదాయ వనరుగా చేసుకొని ఇంకా జీవితాలు ఛిద్రం చేస్తుంది. ఇప్పటికే మద్య మరణాలని ప్రభుత్వం హత్యలు అని చెప్పి మేము నిలదీస్తున్నాము. అలాంటప్పుడు ఈ కొత్త నూతన మద్యం పాలసీ ప్రజలని ఆ యొక్క వ్యసనం నుంచి బయటపడేయడం కాకుండా మరింతగా తాగుబోతులుగా మార్చే పరిస్థితి ప్రభుత్వం తీసుకొస్తుంది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. నూతన మద్యం పాలసీని ఆపాలి. లేదంటే గనక ఏదైతే ఇప్పుడు గంజాయి మీద మోపిన ఉక్కు పాదాన్ని ఈ రోజు మద్యం మీద మోపకుండా ప్రభుత్వం ఆదాయ వనరుగా చేస్తుంది. ఇదేమైనా హెల్త్ డ్రింకా లేకపోతే ఇది మెడిసినా, ఇది తాగాల్సిన విధంగా ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలకి లెక్క వేసుకుంటుంది. కాబట్టి వీటన్నిటిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ వెంటనే మద్యాన్ని నిషేధించి నియంత్రించాలని చెప్పేసి మేము తీవ్రంగా డిమాండ్ చేస్తున్నాం.
సూపర్ 6 అని చెప్పేసి హామీలు ఇచ్చి ఈ రోజు తీరా గెలిచినాక తుంగలో తొక్కే పరిస్థితి మనం చూస్తున్నాం. రేపటి నుంచి నూతన మద్యం పాలసీని అమల్లోకి తీసుకొస్తున్నారు. ఏదో ప్రజలకు అవసరమైనటువంటి ఏవైతే ఉచిత సిలిండర్లు ఇస్తున్నారో దానికోసం పట్టించుకోలేదు. నిత్యావసర వస్తువులు సరుకులన్నీ కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. అలాగే ఉచిత ఫ్రీ బస్ అనేది అది కూడా పట్టించుకు ఏదైతే ప్రజలకు హానికరంగా ఉంటుందో మహిళలపై అత్యాచారాలు, దాడులకి, క్రైమ్ రేట్కి పెరుగుతుందో మద్యాన్ని మాత్రం దశల వారీగా నిషేధిస్తామని చెప్పినటువంటి గత ప్రభుత్వం కానివ్వండి పక్కన పెట్టేశారు. అందుకే వాళ్ళకి ఓడిపోయినట్టు పరిస్థితి వచ్చింది. మహిళలు ఖచ్చితంగా బుద్ధి చెప్పారు. ఈ ప్రభుత్వం కూడా తెలుగుదేశం నాయకులు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ ఎక్కడైనా సరే మహిళలు షాప్ వద్దన్నట్లయితే మేము ఖచ్చితంగా తీసేస్తామని చెప్పి ఏ మహిళలు ఎవరూ కూడా మాకు మద్యం షాప్ కావాలని ఎక్కడ కూడా కోరుకోరు. ఏదో జనాభా ప్రాతిపదికన హాస్పిటల్స్ లేవు, జనాభా ప్రాతిపదికన స్కూల్స్ లేవు, కానీ 10,000 మంది ఎక్కడైనా ఉన్నట్లయితే మద్యం షాప్ ఇమ్మంటున్నారు. ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చినట్లయితే మరింత మద్యం వేరే పారుతుంది, మహిళలపై హింస పెరిగిపోతుంది, దాడులు పెరిగిపోతాయి, అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. మనం చూసుకున్నట్టు గతంలో ఎక్కడ చూసినా సరే తాగినటువంటి మైకంలో తల్లి చెల్లి అనేటువంటి తేడా లేకుండా విచక్షణ కోల్పోయి మరి అత్యాచారాలకు ఎగబడుతున్నారు చెప్పినప్పుడు ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తారని చెప్పి అడుగుతున్నాం. దశల వారి మద్యపాన నిషేధాన్ని మహిళా సంఘాల ఐక్యవేదికగా ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్నాం. ఆ వైపుగా పక్కన పెట్టేసి ఈరోజు ప్రభుత్వం నడిపించాలంటే షాపులు విచ్చలవిడిగా పెంచేస్తున్న ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తాం. 2000 కోట్ల రూపాయలు కేవలం ఫీజుల ద్వారా వసూలు చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మా ఆడవాళ్ళని ప్రాణమానాలు దోచుకుంటున్నారు. ఇప్పటికే అనేక మంది తాళిబొట్లు తెగిపోయి, భర్తలు పోయి, బిడ్డలు పోయి అనేక హింసలకు గురవుతున్న ఈ నేపథ్యంలో దశల వారి మద్యపాన నిషేధాన్ని అమలు చేయాలి. కనీసం మద్య నియంత్రణకైనా సరే పాటుపడాలని చెప్పి మహిళా సంఘాల ఐక్యవేదికగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.